Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో ఉన్న ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మాన్య కాన్షీరామ్ విగ్రహం వద్ద ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అక్టోబర్ తొమ్మిదవ తేదీన విజయవాడ ధర్నా చౌక్ దగ్గర తలపెట్టిన నిరసన ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ జిల్లా అధ్యక్షులు కాటి మార్క్, గొర్రెపాటి రవి, దుడ్డు భాస్కర్రావు తదితరులు గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగంలో ఉన్న పీఠికను కాదని తమ స్వంత రాజ్యాంగం మార్చే విధానాన్ని వ్యతిరేకిస్తున్నామని, భారతదేశం అంటే విభిన్న మతాలు, కులాలు కదంబం అని ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ భావజాలాలతో ప్రజల మధ్య చిచ్చు పెట్టే ఆలోచనను నిరసిస్తూ అక్టోబర్ నెల తొమ్మిదవ తేదీన విజయవాడలో నిర్వహించనున్న నిరసన ధర్నా కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నామన్నారు.
చీరాల పట్టణంలో ఉన్నటువంటి మాన్యులు కాన్షీరామ్ గారి విగ్రహం దగ్గర రేపు వచ్చే నెల తొమ్మిదో తారీఖు ఎప్పుడైతే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు వర్ధంతి ఉన్నదో వర్ధంతి సందర్భంగా విజయవాడలో ధర్నా చౌక్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ పాలన దమనకాండను నిరసిస్తూ భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను కాలరాస్తూ ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేపు విజయవాడలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మేమందరం కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జనం ఎక్కువగా పోయి ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి పాలనకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ పెద్ద కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఎందుకంటే ఈ కార్యము ముందు ముందు కూడా బీజేపీ పేద ప్రజలకు అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి తప్ప చట్టాలు ఉన్న చట్టాలను కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలను కూడా రూపుమాపడానికి ఒక పథకం ప్రకారం ఈ విధానాన్ని ప్రవేశపెడుతున్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ ప్రోద్బలంతో నిర్వహించినటువంటి ఈ బీజేపీ దుశ్చర్యలను ఖండించడానికి ఈ పార్టీ ఆధ్వర్యంలో ఏఐబిఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాకి.
భిన్న మతావ కుల కదంబం మన భారతదేశం, భిన్న మతావ కుల కదంబం మన భారతదేశం. అలాంటి భారతదేశంలో కులాలుగా మతాలుగా అన్ని సమానమని చెప్పినటువంటి ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మరి ఆలోచన విధానంతో ఏఐబిఎస్పి ఆధ్వర్యంలో రేపు అక్టోబర్ తొమ్మిదో తారీఖున మాన్య శ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి రోజున మరి పెద్ద ధర్నా నిర్వహించబోతున్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ అనేటువంటి సంస్థల యొక్క ప్రోద్బలంతో బీజేపీ తీసుకున్నటువంటి నిర్ణయం లౌకికవాద, సామ్యవాద రాజ్యాంగ రాజ్యాంగంలో ఆ పదాలని తీసి తీసివేయడానికి మరి వాళ్ళు మరి పావులు కలుపుతున్నారు. కాబట్టి ఆ పదాలను తీసివేస్తే ఖచ్చితంగా ఈ భారతదేశంలో పెను విప్లవం వస్తుంది. ఈ భారతదేశంలో దళితులు, బహుజనులు అంతా ఏకమయ్యి రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఏకమయ్యి బీజేపీని మరి గద్దెదించి ఖచ్చితంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని చెప్పేసి మేము తెలియజేస్తూ మరి ఈ రోజు చీరాల గడియార స్తంభం దగ్గర ఉన్నటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారి విగ్రహం ముందు మరి ఈ ఈ యొక్క పాంప్లెట్ ని ఆవిష్కరిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులంతా కూడా మరి ఏదైతే లౌకిక సామ్యవాద పదాలని, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పదాలని బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ భావజాలంతో, విశ్వ హిందూ పరిషత్ భావజాలంతో తీసివేయడానికి పూనుకొన్నదో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ రేపు తొమ్మిదవ తారీఖు అక్టోబర్ తొమ్మిదవ తారీఖున విజయవాడలో ధర్నా చౌక్ వద్ద పెద్ద ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఈ ధర్నాన్ని జయప్రదం చేయవలసిందిగా బహుజనులందరినీ పేరు పేరున ఆహ్వానిస్తూ అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క దళిత బిడ్డ, బహుజన బిడ్డలు అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు అందరూ కూడా ఏకమయ్యి, ఎందుకంటే ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ భావజాలం ఆర్ఎస్ఎస్ భావజాలం అంటే ఈ దేశంలో క్రిస్టియన్లు క్రిస్టియన్స్ మైనార్టీలు ఉండకూడదు, ఓన్లీ హిందువులు మాత్రం ఉండాలనే ఒక ఒక దుష్ట అభిప్రాయాన్ని మరి తొలగించాలంటే ఖచ్చితంగా మనం అందరం ఏకమయ్యి ఈ దేశంలో ఉన్న కులాలు అందరూ మత మతాలు అన్ని కూడా సమానం కాబట్టి వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో ముస్లిమ్స్ క్రిస్టియన్లు లేని దేశంగా తీర్చిదిద్దాలని వాళ్ళు కృత నిశ్చయంతో ఉండి ఈ యొక్క పావులు కదుపుతున్నారు. దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకించి అందరూ ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్స్ అందరూ కూడా ఈ కార్యక్రమం.
ఏఐబిఎస్పి బాపట్ల జిల్లా అధ్యక్షుడుగా మార్కు నేను మీకు జై భీములు తెలుపుకుంటూ, నేడు భారతదేశాన్ని పరిపాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ ప్రభావంతో భారత భారత రాజ్యాంగంలోని పీఠికలో ఉన్న లౌకిక ప్రజాస్వామ్య భద్రత ఉన్న ఈ రాజ్యాంగాన్ని మార్చాలని, లౌకిక అనే పదాన్ని తీసివేయాలని, సామ్యవాదం దాని గమ్యంగా ఉన్నది, ఆ సామ్యవాదాన్ని ఆ పదాన్ని కూడా ఈ రాజ్యాంగ పీఠికలో తొలగించాలని గట్టిగా ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నాన్ని ఆల్ ఇండియా బిఎస్పి పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ యొక్క భారతదేశ యొక్క గమ్యము ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సమానత్వం సాధించడమే భారతదేశ యొక్క రాజ్యాంగం పరమార్థం కావాలని, అన్ని మతాలు సామరస్యంతో సకల మతాలు అన్యోన్యంగా జీవించాలని, అన్ని లౌకికంగా అన్ని మతాలకు స్వేచ్ఛ ఉండాలని, ప్రజాస్వామ్యబద్ధంగా మన ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించడానికి ఏర్పాటు చేసుకున్న ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో అక్టోబర్ తొమ్మిదో తారీఖున మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా విజయవాడలోని జింక ఒక ధర్నా చౌక్ లో జరుగు ధర్నాని ప్రజలందరూ విజయవంతం చేయాలని ఏఐబిఎస్పి బాపట్ల జిల్లా తరఫున కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.